sunithawilliams చంద్రుడిపై కాలు మోపలేదు. అంతరిక్ష రంగంలో తనదైన ముద్ర వేసిన భారత సంతతి మహిళ. ఆమె పేరు వినగానే చాలామందికి చంద్రుడిపై అడుగుపెట్టిన వ్యోమగామి అనే భావన కలుగుతుంది. కాని వాస్తవం అది కాదు. సునీత విలియమ్స్ చంద్రుడిపై కాలు మోపలేదు. ఆమె అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఎస్లో సుదీర్ఘకాలం గడిపారు. భూమికి దాదాపు 400 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఈ అంతరిక్ష కేంద్రంలో ఆమె దాదాపు 9 నెలల పాటు ఉన్నారు. అక్కడ అనేక పరిశోధనలు, ప్రయోగాలలో పాల్గొన్నారు. అంతరిక్షంలో ఎక్కువ కాలం గడిపిన మహిళగా సునీత విలియమ్స్ చరిత్ర సృష్టించారు. ఆమె సాహసం, అంకితభావం ఎందరికో స్ఫూర్తినిచ్చాయి. అయితే చంద్రుడిపై అడుగుపెట్టిన ఘనత ఆమెకు దక్కలేదు. చంద్రుడిపైకి వెళ్లిన వ్యోమగాములు వేరు. చంద్రుడికి, అంతరిక్ష కేంద్రానికి మధ్య దూరం చాలా ఎక్కువ. చంద్రుడికి వెళ్లడం అనేది చాలా సంక్లిష్టమైన ప్రక్రియ. ఇప్పటివరకు కొద్దిమంది మాత్రమే ఆ సాహసం చేయగలిగారు. సునీత విలియమ్స్ లాంటి వ్యోమగాములు అంతరిక్ష కేంద్రంలో చేసే పరిశోధనలు, ప్రయోగాలు భవిష్యత్తులో చంద్రుడిపై మానవ ఆవాసాలకు మార్గం సుగమం చేస్తాయి.